జియో నెంబర్ ఫార్టీ సిక్స్లో చాలామంది మెరిట్ అభ్యర్థులు చాలా నష్టపోయారు. అంటే వాళ్ళకు ఇక చాలా నిస్సహాయ స్థితిలో ఉండి కొంతమంది వాళ్ళకు ప్రాణాలు కూడా కోల్పోతే ఆ టైంలో అన్న ఒక్కడే వాళ్ళందరినీ కూడా వాళ్ళ నెంబర్ తెలుసుకొని మరి వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని మోటివేషన్ చేసి మళ్ళీ ధైర్యంగా ఉండి ఇక్కడికి వచ్చి కొట్టాడే విధంగా అన్న మంచి మోటివేషన్ చేసి నాకు ఆ టైంలోనే నాకు అన్న పరిచయం అనమాట. ఎలాగైనా అన్నను కలవాలని చెప్పేసి నేను అక్కడి నుంచి వచ్చిన బోడుప్పల్లో ఫస్ట్ మీటింగ్ పెట్టాడు. అప్పటి నుంచి నాకు మహిపాల్ అన్న చేసేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాలు నాకు బాగా ఇన్స్పిరేషన్ ఇచ్చాయన్నమాట. సో ఎలక్షన్ టైంలో నాకు అన్న చెప్పిండు, తమ్ముడు నువ్వు నీ యొక్క నియోజకవర్గంలో కాదు, ఉన్నటువంటి నీకు పాసిబిలిటీ అయినటువంటి ఏ నియోజక అన్ని నియోజకవర్గంలో నువ్వు తిరుగు, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పోతేనే మనకు మీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి అందరూ నమ్మినాం. ఖచ్చితంగా అన్న బలంగా చెప్పిండు కాబట్టి నిజమని చెప్పేసి మొత్తం గ్రామ గ్రామం తిరిగి ఈ విధంగా ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి అన్న కూడా పాత్ర పోషించడం మాకు ఒక మంచి ప్రాపర్ గైడెన్స్ ఇచ్చింది మహిపాల్ యాదవ్ అన్న. ఎందుకంటే ఈ రోజున మనకి ఎవరైతే నడుపుతూ ఉంటారో, మనకి ఎవరైతే గైడెన్స్ ఇస్తారో వాళ్ళని జీవితంలో మర్చిపోవద్దు, మర్చిపోతే మనం మూర్ఖులమే. సో అట్లనే కాంగ్రెస్ పార్టీ కూడా రావడంలో కీలక పాత్ర పోషించిండు. బట్ ఇవాళ తను చెప్పినట్టుగా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నటువంటి అధికారులు గుర్తించకపోవచ్చు, కానీ ఈ రోజున మాకు తెలుసు అన్న ఏం చేసిండు అనేది. ఒకనొక సందర్భంలో తల్లిదండ్రుల కాళ్ళే మనం మొక్కము, అలాంటిది ఎవరో తెలియదు అన్నకి అమ్మలక్కల కాళ్ళు మొక్కిండు, తాతల కాళ్ళు మొక్కిండు, ఓట్లు వేయండి, మీరు పెన్షన్ చూసుకోవద్దు, మీరు పథకాలు చూసుకోవద్దు, రేపటి రోజున మీ బిడ్డలకు మీ మనవరాలకు మనవళ్లకు ఉద్యోగం ఒక్క ఉద్యోగం వస్తే మీ కుటుంబాలు భావితరాలు బాగుపడతాయని చెప్పేసి ఆ విధంగా చైతన్యపరిచి అప్పుడు ముసలులు కాంచెలి ఏ నాకు పెన్షన్ రెండు వేల రూపాయలు వద్దే వద్దు, నాకు ఫలాని మైపోలేదు అనే బిడ్డ చెప్పిండు, నేను బరాబర్ కాంగ్రెస్కి ఓటేస్తా, నా నా కొడుకు నా మనవరానికి జాబ్ వస్తుంది.